విశాఖ పాతపట్నంలో వీరభద్రస్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వీరభద్రస్వామి జయంతి సందర్భంగా కళ్యాణోత్సవంతో పాటు వ్రతాన్ని ఘనంగా నిర్వహించారు. ముప్పై ఎనిమిదవ వార్డులో వీరభద్రస్వామి ఆలయంలో జరిగిన వేడుకల్లో భారీగా భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పూజలు చేశారు. ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనంతరం భక్తులకు ప్రసాద వితరణతో పాటు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. దీంతో భక్తులు ఆ అపూర్వ ఘట్టాన్ని దర్శించుకుని పులకించిపోయారు.
రానున్న కాలంలో జరుగు భవితవ్యమును కాలజ్ఞానముగా గ్రంథరచన చేస్తూ ఉన్నారు. గురించి రాయబడినది. భావి కాలము ముందుగా ఎరిగి చెప్పువారు లోకంలో అంతు. నా భక్తులకే కాలజ్ఞాన రహస్యములు అవగాహన అవును. భగవద్గీత వలె దీనిని గౌరవించదు అని అనేక విషయములు చెప్పి, అచ్చమ్మ నీవు కారణ జన్మరావు, నీకు నాకు అనేక జన్మల అనుబంధము ఉన్నది. నీవు కోరిన కారణముగా ఈ జన్మలో నీ ఇంట ఉండుట జరిగినది. ఇరవై సంవత్సరములు నీ సొంత బిడ్డగా నా కట్టించినావు. నీ రుణము తీర్చలేనిది. నీవు కూడా కొద్ది కాలంలో మోక్షమును పొందగలవు. ఇప్పటి నుండి నా నామస్మరణతో నీ జీవితము అచ్చమ్మ సంతోషపడి హృదయ అయి ఆనంద భారతముతో వేరపై జీవితం గొప్ప మలుపు తిరిగినది. నీకు గురు కారణమనీయ నిశ్చయించుకుంటుంది. రేపటి జన్మన మనము యాగంటి క్షేత్రం సత్య సన్నిధానమున నీకు బ్రహ్మోపదేశం జరుగుతావు అని చెప్పి మరునాడు బ్రహ్మ ముహూర్తంలో స్నానం ఆచరించారు. పక్కనున్న మహాకరును తీసుకొని వెళ్ళి రహస్యముగా అచ్చమాంబకు వీరప్పయ్య స్వామి ఉంది స్వామివారి దివ్యావతారం దర్శించి.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ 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 విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి నాలుగు వందల పదహారవ సంవత్సర జన్మదిన సందర్భంగా అగ్రహారంలో వెలిసినటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి పూజా మందిరం ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో ఇది స్థాపించబడింది. అతి త్వరలోనే స్వర్ణోత్సవాలు జరగబోతున్నాం. ఈ సందర్భంగా ఈరోజు ప్రత్యేకమైనటువంటి కారణం ఏమిటంటే, సత్యనారాయణ రథంలాగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి రథం కూడా గత కొన్నాళ్ళుగా ప్రాశస్త్యంలో ఉన్నప్పటికీ అది తెలంగాణ ప్రాంతం మరియు ప్రకాశం, గుంటూరు జిల్లాలో ఎక్కువగా ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఈ సాంప్రదాయాన్ని ఉత్తరాంధ్రలో కూడా చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ వ్రత వ్రతం ప్రారంభం జరిగింది. ఈ వ్రతానికి విశేషంగా చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులు యాభై మంది కూడా దంపతులు వచ్చి వ్రతం చేయించుకున్నారు. వారికి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉంటాయి. అదేవిధంగా ఈరోజు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సందర్భముగా బీచ్ రోడ్ లో ఉన్నటువంటి విగ్రహానికి ఉదయాన్నే పాలాభిషేకం, అలాగే పంచామృతాభిషేకం చేసి తదుపరి ప్రసాద వితరణ జరిగింది. తదనంతరము కూడా కళ్యాణ మహోత్సవం, పైనాపిల్ కోణంలో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం శ్రీ కృష్ణమాచార్య సిద్ధాంత గారు వచ్చారు, వారి ఆధ్వర్యంలో జరిగినది. ఈరోజు విశేషం ఏమిటంటే ఎక్కువగా భక్తులు యాభై మంది కూడా ఈ వ్రతంలో పాల్గొనడం, కళ్యాణంలో పాల్గొనడం యథార్థంగా జరుగుతుంది. కానీ వ్రతంలో పాల్గొని సత్యనారాయణ.